మగవారి సెక్సువల్ ఆరోగ్యం మరియు సమస్యలు. మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ప్రత్యేకమైనది, మగవారి సెక్సువల్ ఆరోగ్యం. ఆధునిక జీవనశైలి, ఒత్తిడి, రక్త ప్రసరణ లోపాలు, హార్మోన్ల అసమతుల్యత వంటి కారణాలతో సమస్యలు పెరుగుతున్నాయి. మ్యాగ్నెటిక్ థెరపీ సహజమైన పరిష్కారం కావచ్చు. అంతరంగిక సమస్యలు అందరికీ చెప్పుకోలేని బాధ. కొన్ని ముఖ్యమైన సమస్యలు ఇవే: ఎరెక్షన్ లోపం, త్వరగా వీర్యస్రావం, తక్కువ లైబిడో, హార్మోన్ లోపాలు. సెక్సువల్ సమస్యల మూల కారణం: రక్త ప్రసరణ లోపం, హార్మోన్ల అసమతుల్యత, నర్వ్ సిగ్నల్ సమస్య, మానసిక ఒత్తిడి. మ్యాగ్నెటిక్ థెరపీ ఇది శరీరంపై ప్రకృతి నుంచి వచ్చే అయస్కాంత శక్తి ప్రభావం. మేము ఉపయోగించే బయోమాగ్నెటిక్ మ్యాట్రస్ శరీరంపై సాఫ్ట్ అయస్కాంత తరంగాలు పంపుతుంది. వీటి వలన రక్త ప్రసరణ మెరుగు అవుతుంది. రక్త ప్రసరణ మార్గం ఎలా ఉంటుందో తెలుసా? గుండె నుండి నడుము దాకా ఆర్టరీస్, అక్కడి నుండి పుడెండల్ ఆర్టరీ ద్వారా లింగానికి రక్తం వస్తుంది. అదే సమయంలో నర్వులు కూడా మద్దతిస్తాయి. ఈ రక్త ప్రసరణ లోపించినప్పుడు ఎరెక్షన్ సరిగా రావటం కష్టం. హార్మోన్లు తగ్గితే లైబిడో తగ్గుతుంది. ఆందోళనల వల్ల నర్వ్ సిగ్నల్స్ బలహీనపడతాయి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల ఏమి జరుగుతుంది? రక్తనాళాలు విస్తరిస్తాయి, నర్వ్ ఫంక్షన్ మెరుగవుతుంది, టెస్టోస్టెరాన్ స్థాయి ప్రభావితం అవుతుంది, స్రావిక గ్రంథులపై శక్తి ఉత్పత్తి.